Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. So ఒకసారి లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. అదేవిధంగా మరియు మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా మరియు ఈ యొక్క వీడియో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యార్థులు, సార్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, అసలు ఎందు ఎందుకు లేట్ అవుతుంది అనే విషయం గురించి క్లారిటీగా సో నేను మీకు ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను మిత్రులారా. సో ఎవరైతే లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి వాయిస్ క్లియర్గా ఉందా లేదా అనే విషయాన్ని క్లియర్ కట్గా చెప్పే విషయం చేయండి. సో నేను ఈ వీడియోని క్లియర్గా మీ ముందుకు తీసుకురాబోతున్నాను. రైట్, వాయిస్ క్లియర్గా ఉందా మిత్రులారా? సో కామెంట్ ఒకసారి కామెంట్ రాయండి. I sir I sir okay clear sir, okay sir, right. So right, మరి తమ్మునేల మీద ఉన్నట్టుగా తెలంగాణ రాష్ట్రంలోని ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు? సో తెలంగాణ రాష్ట్రంలోని ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది నాకు తెలిసినంత వరకు ఇది నేను చెప్పే విషయం ఏంటంటే, సో నేను నాకున్న అనుభవాన్ని, నాకున్న పరిచయస్తులతోని సంబంధంతో నేను నేను మీకు ఈ వీడియో చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. సో నేను చెప్తున్న విషయం ఏంటంటే, నాకు తెలిసి సో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరు సో ఏప్రిల్ మే, సో అంటే ఏప్రిల్ నుండి ఏప్రిల్ టు మే నెలలో వచ్చే అవకాశం ఉంది మిత్రులారా. సో మరి ఏప్రిల్ ఆర్ మే నెలలో వచ్చే అవకాశం ఉంది. సో ఈ విషయాన్ని మీరు రెండు వేల ఇరవై ఆరులో సో నోటిఫికేషన్ వస్తుంది. మరి ఈ నోటిఫికేషన్ అనేది మనకు ఆ సమయంలో వస్తే మరి మనము ఎలా ప్రిపేర్ కావాలి? మరి ఈ యొక్క ఎస్ఐ కానిస్టేబుల్ అనేది సో మూడు దశలలో మనకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది కదా. మరి prelims, events, next mains. So మరి ఈసారి వచ్చే నోటిఫికేషను తొమ్మిది వేల నుండి తొమ్మిది వేల నుండి పదకొండు వేల వరకు పోస్టులు ఉండే అవకాశం ఉంది మిత్రులారా. సో ఇందులో మనకు దాదాపుగా వెయ్యి పోస్టుల వరకు ఎస్ఐ పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో మీరు ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ కి సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారో, సో లాస్ట్ నోటిఫికేషన్ లో ఎవరైతే మిస్ అయ్యారో సో వారు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, మరి ఈసారి మనకు తొమ్మిది వేల నుండి పదకొండు వేల వరకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో మరి తొమ్మిది వేల నుండి పదకొండు వేల వరకు వస్తే సో ఎగ్జామ్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది మాస్టర్ అని అంటే, సో మనకు ఏప్రిల్ ఆరు మే నెలలోని నోటిఫికేషన్ వస్తే, నోటిఫికేషన్ వచ్చిన so forty five to fifty days లో, అంటే దాదాపుగా నాకు తెలిసి జూన్ జూలైలో మనకు జూన్ ఆరు జూలైలో మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. జూన్ జూలైలో ప్రిలిమ్స్ ఉంటే సో మన ఆగస్టు సెప్టెంబర్ నెలలో సెప్టెంబర్ నెలలో మనకు ఈవెంట్స్ ఉండే అవకాశం ఉంది మిత్రులారా. సో మరి సెప్టెంబర్ నెలలో ఈవెంట్స్ ఉంటే మళ్ళీ మనకు డిసెంబర్ ఆరు ఆగ డిసెంబర్ ఆరు జనవరి లోపులనే మనకు ఖచ్చితంగా మెయిన్స్ ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. సో ఎట్టకేలనైనా కూడా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, సో నోటిఫికేషన్ అనేది ఎప్పుడైనా రావచ్చు. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నీ ప్రిపరేషన్ అనేది కొనసాగించినట్లయితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవ్వాలంటే ఇప్పటి నుండే నువ్వు ప్రిపేర్ కావాలి. సో ప్రిపరేషన్ అనేది చాలా లాంగ్ ప్రిపరేషన్ ఉన్నట్లయితేనే మీరు ఈ యొక్క విజేతలుగా అవుతున్నారు. ఎందుకంటే ఒకప్పుడు పేపర్ వేరు, ఇప్పుడు వచ్చే పేపర్ వేరు. సో ఒకప్పుడు మనకు ఈజీ క్వశ్చన్స్, కాంపిటీషన్ చాలా తక్కువగా ఉండేది. సో మరి ఇప్పుడు నిరుద్యోగులు ఎక్కువ మంది ఇంటర్మీడియట్, ఎక్కువ మంది డిగ్రీలు, పీజీలు చేసిన వారు, సో పిహెచ్డి క్యాండిడేట్ కూడా కానిస్టేబుల్ కి అప్లై చేసిన వాళ్ళు ఉంటున్నారు. సో ఎంఎస్సి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి అయిపోయిన వాళ్ళు కూడా కానిస్టేబుల్ కి అప్లై చేస్తున్నారు. సో కాబట్టి నిరుద్యోగుత కొరత ఎక్కువగా ఉంది, పోస్టుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. కాబట్టి ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ కి సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారో రాబోయే ఆరు నుండి ఎనిమిది నెలల్లో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వస్తాది మిత్రమా, కానీ ఎగ్జామ్స్ కి మరి ఫలితాలలో నీ పేరు ఉండాలంటే ఖచ్చితంగా ఇప్పటి నుండి విజయానికి మెట్లు వేసుకొని పోయినసారి నోటిఫికేషన్ లో ఏవైతే మిస్టేక్ చేశావో మళ్ళీ అలాంటి మిస్టేక్స్ చేయకుండా ఖచ్చితంగా నువ్వు విజేతవు కావాలంటే ఇప్పటి నుండే నువ్వు ప్రిపేర్ కావాలి. సో నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నాను మిత్రులారా. సో ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, దాదాపుగా మనకు ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది ఎవ్రీ టూ ఇయర్స్ కోసారి రాబోతుంది. కానీ కరోనా తర్వాత రెండు వేల పదహారులో వచ్చింది, రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై రెండుకి వచ్చింది. యాక్చువల్ గా రెండు వేల ఇరవైలో రావాల్సిన నోటిఫికేషన్ సో రెండు వేల పద్దెనిమిదిలో కూడా వచ్చింది, రెండు వేల పదహారు వచ్చింది, రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది, రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. అంటే రెండు వేల పద్దెనిమిదిలో తర్వాత రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. సో కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, సో ఎవ్రీ టూ ఇయర్స్ ఉండే నోటిఫికేషన్ ఎవ్రీ ఫోర్ ఇయర్స్ కి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ఏప్రిల్ కల్లా మనకు ఫోర్ ఇయర్స్ అవుతుంది. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఏప్రిల్ ఆరు మే నెలలో జూన్ లో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. కానీ విజేతలు మాత్రం గెలవాలంటే మీరు నోటిఫికేషన్ లో ముందంజంలో ఉండాలంటే మీ ప్రిపరేషన్ ని కొనసాగించుకోండి. నెక్స్ట్ వీడియోలో రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు రెండు వేల పదహారు పద్దెనిమిది ఇరవై రెండు నోటిఫికేషన్ లో ఏ సబ్జెక్ట్కి ఎన్నెన్ని మార్కులు వచ్చాయో ఎనాలసిస్ చేస్తూ ఎవ్రీడే మన యూట్యూబ్ ఛానల్లో maximum S I constable classes, S I constable కి సంబంధించిన సిలబస్ని కూడా మీ ముందుకి, కొత్త కొత్త విషయాలని మీ ముందుకి తీసుకురావడానికి మీ నాని యాదవ్ ఎల్లప్పుడూ తోడుంటాడు. సో ఈ విషయాన్ని మర్చిపోకుండా మీరు ఇక ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఇక మీకున్న సమయాన్ని యూజ్ చేసుకొని ఆ సమయానికి తగ్గట్టుగా మీ ప్రిపరేషన్కి ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్లో విజేతగా నిలవాలంటే ఇప్పటి నుండే నువ్వు ప్రారంభించవలసిందే మిత్రులారా. సో ఈ విషయాన్ని మర్చిపోకూడదు. లైవ్ లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీరు చేయవలసింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లైక్ చేయండి. అదేవిధంగా మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎలాంటి డబ్బులు కట్టు కావు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో మీకు ఇంకేమన్నా విషయం ఉన్నట్లయితే మీరు కామెంట్ రూపంలో కామెంట్ రాయండి, దానికి నేను స్పందిస్తాను. కానీ అడ్డమైన కామెంట్ రాసి అనవసరమైన కామెంట్లతోని సో ఒక వీడియో చేసేటప్పుడు కామెంట్ ఏ విధంగా రాస్తున్నాడు, ఎందుకు రాస్తున్నాడు అనేది ఆలోచించుకో మిత్రమా. సో ఈ వీడియో చేయాలంటే గ్రా దాని బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎంత తెలుసుకున్న తర్వాతనే వీడియో చేయడానికి మీ ముందుకు వస్తాను. సో ఉట్టిగా రాను. సో నువ్వు కూడా ఉట్టిగా రాయకు, దాని గురించి పర్ఫెక్ట్ గా నేర్చుకున్న తర్వాతనే నువ్వు కామెంట్ రాయి. నాకు అవసరం అనుకుంటే నువ్వు సబ్స్క్రైబ్ చేసుకునే అవసరం కూడా లేదు. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళే నాకు సబ్స్క్రైబ్స్ కావాలి, వాళ్ళే విజేతలు కావాలని కూడా నేను కోరుకుంటున్నా మిత్రులారా. Thank you, all the best. All the best చెప్తే ఎండ్ చేయవు ఓడాడు ఏందట.
ఏం లేదు, నెగిటివ్ మార్క్స్ ఉంటుందా అంటున్నాడు.